ఈరోజు తెలంగాణ వైతాళికుడు, ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారి జన్మదినోత్సవం సెప్టెంబర్ 9. ఈ కాళోజీ నారాయణరావు గారి జన్మదినోత్సవాన్నే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటుంది. ఆయన జీవితం మొత్తం సాధారణంగా గడుపుతూ నాగొడవ అని కవితా సంకలనాన్ని వెలువరించి వామపక్ష భావజాలంతో తమ బ్రతుకంతా కూడా అణగారిన వర్గాల కోసం కలం పట్టి వారి బాధలు గాథలు ప్రపంచానికి తెలియపరిచి దాని పరిష్కారం కోసం కృషి చేసిన గొప్ప కలం యోధుడు. ఆయన అన్యాయాన్ని ఎదిరించిన తీరు తన కవిత ద్వారా తెలియజేశారు. ఆయన ఒక కవితలో అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అని తన కవితలో చెప్పుకున్నారు. అన్యాయాన్ని గనక ఎవరైతే ఎదిరిస్తారో ఆయన రాసిన నా గొడవకు సంతృప్తి కలుగుతుంది అని, తన జీవితానికి సార్థకత కలుగుతుందని తెలియచేశారు. అలాగే అన్యాయం ఒకవేళ గనక అంతరిస్తే ఆ తన యొక్క కవితకు ముక్తి ప్రాప్తి లభిస్తుందని తెలియజేశారు. ఎవరైతే అన్యాయాన్ని ఎదిరిస్తారో వారే నాకు ఆరాధ్యుడు అన్నాడు. ఆరాధ్యుడు అంటే ఆరాధించదగిన వాడు అని అర్థం. కాబట్టి అన్యాయం ఎక్కడ ఉంటుందో అక్కడ కాళోజీ కవిత ఉంటుంది. సమాజంలో ఉన్నటువంటి అన్యాయాన్ని ఎదిరించడానికి పాటుపడమని ఆయన పిలుపు ఇచ్చాడు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరులూదాడు. అలాంటి కాళోజీ నారాయణరావు గారు జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటున్న మనం ఆ మహనీయుని యొక్క స్మృతికి జోహార్లు అర్పిద్దాం. Subscribe Acharya Sri Sukti channel.